ఈ వంద రోజులు పూర్తయిన సందర్భంగా మా వాళ్ళు మీ ఇండ్ల కాడికి వచ్చి పాంప్లెట్ ఇస్తారంటే ఏం చేసినాం, ఏం చేయబోతాం. అలాగే మొన్న ముఖ్యమంత్రి గారు ఇంకొక మాట చెప్పారు, దీపావళికి నా ఇంటి ఆడపడుచులకి మాట ఇచ్చిన ప్రకారం సిలిండర్ ఉచితంగా ఇస్తారన్నాడు. ఉచిత సిలిండర్ దీపావళి రోజు మీ అందరి ఇండ్ల కాడికి రాబోతుంది. రాబోయే రోజుల్లో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కూడా ప్రమాణం చేశాం. ఈ వరద రాకపోయి ఉంటే ఇప్పటికే పదహైదు వందల బస్సుల్ని ఆర్డర్ ఇవ్వడం జరిగింది. అవి ఎంత వేగంగా వస్తే అంతే వేగంగా మీ అందరికీ ఉచిత బస్సు ప్రయాణం కూడా అందుబాటులోకి వస్తుంది. అలాగే కంపెనీలు తెచ్చే విషయంలో కూడా మన ముఖ్యమంత్రి గారు అనేక సందర్భాల్లో చాలా పెద్ద పెద్ద కంపెనీ వారిని ఆహ్వానించి మా వారికి ఉద్యోగం ఇవ్వాలి అనే ఒకే ఒక సంకల్పంతో భారతదేశంలో ఏవైతే గొప్ప గొప్ప కంపెనీలు ఉన్నాయో వాటన్నిటినీ అమరావతికి ఆహ్వానించి మనందరికీ ఉద్యోగాలు కల్పించాలన్న ఏకైక లక్ష్యంతో పనిచేస్తున్నారు. వారికి మీ అందరి ఆశీస్సులు ఉండాలి, మీ అందరి దీవెనలు ఉండాలి. ఎందుకంటే డెబ్బై నాలుగు సంవత్సరాల్లో ఈ ఆంధ్ర రాష్ట్రమే కాదు దేశంలోనే ఏ ఒక్క ముఖ్యమంత్రి కూడా ఆ విధంగా కష్టపడే వ్యక్తిని చూడలే, ఇంకా చూడబోము కూడా రాబోయే రోజుల్లో. కాబట్టి మీ అందరి ఆశీస్సులతో ఈ చిత్తూరు పట్టణాన్ని కూడా ఉన్నత స్థానంలో ఉంచే బాధ్యత మీ అందరూ నాకు ఇచ్చారు. కాబట్టి నేను కూడా తెలుగుదేశం పార్టీకి సంబంధించి ముగ్గురే ముగ్గురు కార్పొరేటర్లు ఉంటే నేను ఏ డెవలప్మెంట్ చేయలేను. కాబట్టి నా చిత్తూరు ప్రజలు నన్ను అర్థం చేసుకొని ఏనాడు తప్పుగా భావించరు. నా నా పార్టీ కార్యకర్తలు కానీ నాకు ఓటేసిన ప్రజలని వైఎస్ఆర్ పార్టీలో గెలిచిన వారిని కూడా ఆహ్వానించి ఈరోజు మున్సిపాలిటీ మేయర్ కావచ్చు, డిప్యూటీ మేయర్ గారు కావచ్చు, ఇంకా అనేక మంది కార్పొరేటర్లు కావచ్చు, నాపై ఉన్న నమ్మకంతో మన ముఖ్యమంత్రి గారి పైన ఉన్న విశ్వాసంతో మన పార్టీలో చేరి మీకు అందుబాటులో ఉండే విధంగా రానున్న పదహైదు నెలలు ఇంకా మనకు అవకాశం ఉంది ఎన్నికలకి. పదహైదు నెలల ప్రతి ఒక్క ఎవరైతే అభ్యర్థిగా ఉన్నారో, మాజీలు కావచ్చు, వచ్చిన వారు కావచ్చు, మీకు అందరికీ అందుబాటులోకి వచ్చి నీటి సమస్య కానీ, రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, అలాగే ఇంకా అనేక సంక్షేమ పథకాలని కూడా ప్రతి ఒక్కరింటికి తీసుకుని వచ్చే బాధ్యత మేమందరూ తీసుకుంటూ ఈ ఒక గొప్ప అవకాశాన్ని కల్పించిన యావత్తు చిత్తూరు నియోజకవర్గ ప్రజలకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇలాగే మీ అందరి ఆశీస్సులు ఎల్లవేళలా మాకు ఉండాలని భావిస్తూ సెలవు తీసుకుంటున్నా. Thank you. జై హింద్. జై చంద్రబాబు నాయుడు, జై పవన్ కళ్యాణ్, జై నరేంద్ర మోడీ, జై హింద్.